ఏ బాబు ఎండకి
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ Vidya. Welcome to me Vidya vlogs. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చామండి. మేమైతే సమ్మర్లో అంటే ఎండలు ఈ నెలలోనే ఎక్కువ కూడా ఎండలు ఉండేటప్పుడు ఇటుకలు కోసాము. అయితే ఇంకా కొన్ని పనుల వల్ల కాల్చలేదండి. ఇప్పుడైతే కాలుస్తున్నాం. ఇటుక బెడ్ అయితే ఇదిగోండి ఇన్ని ఇటుకలు కోసాము. చూపించినాను ఇటుక బట్టి.
వేసేది వేసేది చిన్న చిన్న ముక్కలు. గురు ఎంత అనుకుంటున్నావురా?
అమ్మ ఇది కొత్తగా ఉంది పామెడు మీనా,
సరే ఉండిపోయి
ఇది ఉండిపోతుంది రాదు
మరే
ఊడిపోద్ది.
ఊరుతుంది తీసి బాగుంటుంది. ఫ్రెండ్స్, మా ఏరియాలో అయితే ఇటుకలు ఈ విధంగా కాల్చుకుంటాం. అంటే బట్టి ఈ విధంగా వేస్తాం అనమాట. కుమ్మరి పొయ్యి అని ఇంకొక రకము ఏదో ఉంది.
ఈయనకే ఈయనకే అయిపోయింది. ఆయన వేసిన
అంటే టౌన్లో వైపు అయితే వేరే విధంగా కాలుస్తారు, మా వైపు అయితే ఈ బట్టి అయితే ఈ విధంగా పేర్చుకుని అయితే ఇటుకలు కాలుస్తామండి.
కిటం కట్టేస్తారు.
ఇప్పుడు ఈ మట్టి ఉంది కదా, ఈ మట్టి మొత్తం అంటే ఇటువైపు ఉంది కదా, ఈ విధంగా పేర్చుకున్న బెడ్లు బెడ్లు మొత్తం ఇలాగా ఫిల్ చేసేయాలన్నమాట. ఎందుకంటే ఇటుకలు కాల్చేటప్పుడు పొగ అనేది అగ్గి మంట మొత్తం బయటకు వెళ్లకుండా ఉండడానికి కోసం మొత్తం ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి హోల్స్ మొత్తం.
అగ్గి అగ్గి బయటికి వెళ్ళకుండా లోన ఉడకడానికి.
అది ముగ్గురు ముగ్గురు పట్టుకొని ఇటే
పోతా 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 పోతా.
ఫస్ట్ తిరిగి
మరే అంత వీలు
ఫస్ట్ అయితే తమ్ముడి మట్టి మొత్తం అంటే కుమ్మిసి ఉంచుండేవారు మెత్తగా చేసి. ఇదిగోండి తీసుకువెళ్తున్నారు అక్కడ ఫిల్ చేయడానికి కోసం.
ఇవతల నుంచి తప్పు ఉండదు.
మా ఏరియాలో అయితే ఇటుక బడ్డీలను ఇదిగోండి ఈ విధంగానే పేరుస్తాం అనమాట. కింద మూడు పొయ్యిల నుంచి పైన మూడు నుంచి అంటే కాలుస్తారు కాబట్టి ఇది మొత్తం ఫిల్ చేస్తారు, రాయలతో కప్పేశారు. దానిపైన మట్టి మొత్తం అద్దడమే. ఇదిగోండి జీవన్ సార్ అయితే చాలా కష్టపడుతున్నాడు.
Hi friends,
నా పేరు జీవనండి, చెప్పరా.
మొత్తం ఇలా ఫిల్ చేసుకుంటే లోపల మంట అనేది బయటకు రాదు కదా, అందువలన ఇటుకలు బాగా కాలుతాయి అన్నమాట. మా ఏరియాలో అయితే ఒక ఇటుక ఏడు రూపాయలండి బయట కొంటే. సో అందుకని సమ్మర్లో హాలిడేస్ కదా, ఇంట్లో ఉండి అలాగా మార్నింగ్ టైము మేమైతే ఒక త్రీ థౌజండ్ కోసాము.
చింతపండు తొక్కు
పైన అయితే డాడీ చింత తొక్కు వేశారు,
మొత్తం ఇదంతా ఫైర్ అయిపోయి ఇటుక రెడ్గా వస్తుంది.
బాగా కాలుతుంది అనమాట. అంటే చింతపండు కాలంలో చింత తొక్కాము మేము, అలాగ ఉంచాము బయట పడేయకుండా ఇటుక కాలుద్దామని. ఇదిగోండి మొత్తం. ఇంకా వరి పొట్టు కూడా వేస్తారు కదా నాన్న.
కేసినవి సంచులు అయ్యాలి, రాయి పడకుండా ఉంటుంది.
ఇదిగోండి పైన హోల్స్ ఉంటాయి కదా, వాటినైతే రాయలతో ఇలా ఫిల్ చేసుకుని వీటిపైన అయితే మట్టిని అయితే అద్దుకోవాలి.
బాబు బాబు ఆ పెద్ద రాయి తీసేసి పడిపోతుంది.
చూడండి ఇటువైపు మొత్తం మట్టితో ఫిల్ చేసాం కదా, ఇంకా ఇటువైపు అటువైపు ఉంది. ఇది మొత్తం ఫిల్ చేసినాక చూపిస్తామండి.
డెలివరీ అయిపోయిందట చెల్లి.
అచ్చ పలుసులు ఆడే ఆడి గురించి చెప్తాను.
అదే డెలివరీ అయిపోయిందా చెల్లి?
లేదు, నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు ఇచ్చారట.
మట్టి ఎక్కువ తడుగుందా పొడుగుందా? ఫ్రెండ్స్ డాడీ అయితే స్టార్ట్ చేస్తారు, పొయ్యి అయితే ముట్టించేస్తున్నాం.
నాన్న నాన్న
ఇవి తీయాలి కదా ఇవి.
ఏం బాయ్
గాలి వెళ్తుంది.
ఇంక వేరే పేపర్ తీసుకోవాల్సింది అయిపోద్ది.
మన ఇక్కడే మళ్ళీ మూసేసి కాలుస్తారు, వేరం గగ్గ అవుతారు తెల్లగా.
అవును వెళ్ళదు, అలాగైతే వేరంకి వెళ్ళిపోద్ది అగ్గి.
అలాగైతే వేరం కాలిపోద్ది.
మొత్తం మట్టితో అయితే ఫిల్ చేసి కింద పొయ్యిల పై పొయ్యిల్లోనైతే ఇదిగోండి పెట్టేసాము.
ఈ పక్క ఉండిపోయింది బాబు, ఇటు పక్క.
ఆ మూడు పొయ్యిల నుంచి ఇప్పుడు మంట వెళ్ళి పైనుండే కర్రలు కూడా తగు అదే అంటుకొని ఇటుక బడ్డి మొత్తం కాలుతుందండి.
చిన్న విషయం పట్టు.
మ్యాక్సిమం ఇది ఒక త్రీ డేస్ కాలుతాయి. ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మనం ME VIDYA VLOGS అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.